అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. ఎవరి దగ్గరైతే మీ రహస్యాలను పూర్తిగా చెబుతారో వారి దగ్గర మీ స్వతంత్రాన్ని పూర్తిగా కోల్పోతారని గుర్తుంచుకోండి. అంతా కొంతకాలమే, అందరూ కొంత దూరమే. ఈరోజు వద్దనుకున్నవన్నీ నిన్నటిదాకా వదులుకోలేనివే కాదంటారా? ఇది నిజం. బంధం పేరుతో బాధ పెట్టేవారిని, స్నేహం పేరుతో చెడగొట్టేవారిని జీవితంలో దూరం పెట్టడమే ఎంతో మంచిది. ఇది అక్షర సత్యం. గతంలో మిమ్మల్ని విమర్శించి మీకు దూరమైన వాళ్ళని భవిష్యత్తులో కూడా దూరం నుండి చూసే అవకాశాన్ని మాత్రమే కల్పించు. గుర్తుంచుకో, జీవితంలో తప్పుడు వ్యక్తులే సరైన పాఠాలను నేర్పించి వెళ్తారని. మిమ్మల్ని మీరు కాపాడుకోవటానికి ఇతరులపై నిందలు ఎప్పుడూ వేయకూడదు. ఎందుకో తెలుసా? కాలానికి నిజాన్ని నిరూపించే శక్తి ఉంది కాబట్టి. వర్తమానం వేధిస్తుంది అంటే భవిష్యత్తు బాగుంటుంది అని అర్థం చేసుకోండి. అంతేకాని ఇప్పుడు వర్తమానం బాధ పెడుతుందని బాధపడి కృంగిపోవద్దు. భవిష్యత్తు ఆనందాన్ని కోల్పోతారు. మిత్రమా, గొప్పగా బ్రతకడం అంటే సుఖంగా జీవించటం కాదు, ఆత్మగౌరవంతో బ్రతకడం. చెప్పుడు మాటలు నమ్మి చెడిపోయిన వాళ్ళు ఉన్నారే కానీ ఆత్మగౌరవంతో బ్రతికి పాడైపోయిన వారు ఎవ్వరూ లేరు. ఈ రోజుల్లో పుస్తకాలలో ఉండేది సమాజంలో లేదు, కానీ సమాజంలో ఉండేది పుస్తకాలలో లేదు. అందుకోసమే బాగా చదివినవాడు బానిసవుతున్నాడు, అదే ఏమీ చదవనివాడు రాజ్యమేలుతున్నాడు. ప్రశ్నించేవాడు మనవాడైనా సరే పరాయివాడిలా కనిపిస్తాడు, కానీ పొగిడేవాడు పరాయివాడు కూడా మనవాడిలా అనిపిస్తాడు. ఇదేం విచిత్రమో కదా మిత్రమా. నొప్పి విలువ తెలిసిన వాడే జీవితంలో గొప్పవాడవుతాడు. అంతేకాని విలువివ్వని స్త్రీల కోసం కన్నీరు కార్చే కంటే విలువ ఇచ్చే తల్లి కోసం చెమటను చిందించు. జీవితానికి ఓ అర్థం ఉంటుంది, అర్ధమార పరమార్థం ఉంటుంది. ఆలస్యమైనా కానీ ఎప్పుడు కూడా ఆశయం కోసం అడ్డదారులు మాత్రం తొక్కవద్దు. ఆడపిల్ల పుడితే తండ్రి భయపడేది కట్నం ఎలా ఇవ్వాలి అని కాదు, తమ పంచినంత ప్రేమను తన కూతురికి వచ్చే భర్త పంచుతాడో లేడో అనే భయం మాత్రమే. ఇది కేవలం కూతుర్లను కన్న తల్లిదండ్రులకు మాత్రమే తెలుస్తుంది.
ఎదుటివారి మంచితనాన్ని చేతగానితనంగా చూడకండి. మంచి తిరగబడితే పరిస్థితులను అంచనా వేయడం చాలా కష్టం. గుర్తుంచుకొని ముందుకెళ్ళండి. తప్పు చేస్తే చీమ ముందైనా తలవంచాలి. తప్పు చేయకపోతే ఆ భగవంతుడినైనా ఎదిరించాలి. కానీ తప్పుకు కఠినమైన శిక్ష ఒక్కటే పరిష్కారం కాదు, చిరునవ్వుతో క్షమించడమే వారికి అతి పెద్ద శిక్ష అవుతుంది. తిట్టకుండానే కొట్టకుండానే వారిని మార్చిన వారవుతారు. ఇక దీనికి కారణంగా శక్తి వృధా కూడా కాదు, శత్రుత్వము ఉండదు. మనిషికి చాలా విచిత్రమైన స్వభావం. ఇస్ ఇలా ఇసుకలో సాధన చేసినవాడు రాయిలో శిల్పం చూస్తాడు, లోహంలో ఆభరణం చూస్తాడు, ఆకులో ఔషధం చూస్తాడు, అద్దంలో అందం చూస్తాడు, వ్యసనంలో ఆనందం చూస్తాడు. కానీ సాటి మనిషిలో మాత్రం మనిషిని ఎప్పటికీ చూడలేడు. అవునా కాదా? వృక్షాలు మాట్లాడలేవు, పక్షులు మాట్లాడలేవు, జంతువులు మాట్లాడలేవు, సూర్యుడు కూడా మాట్లాడడు. కానీ పరిపూర్ణంగా ప్రకృతి యొక్క శక్తితో వాటి వాటి ధర్మాలను ఎంతో గొప్పగా నిర్వర్తిస్తున్నాయి. మనిషి ఎక్కువగా మాట్లాడి ఏ ధర్మాన్ని కూడా నిర్వర్తించటం లేదు. ఇదే నిజం. ఏదైనా సాధించడానికి సాధన చేయాలి, వాదన కాదు. అది గుర్తుంచుకోండి. బాధల్ని ఇచ్చిన దేవుడు ఆనందాల్ని ఇవ్వడా? ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. నమ్మి ముందుకు అడుగు వేయండి. మీ నమ్మకమే మిమ్మల్ని ధైర్యంగా నడిపిస్తుంది. బరువు అనుకుంటే ఎప్పటికీ మోయలేరు, బాధ్యత అనుకుంటే ఎప్పటికీ దించలేరు. ఇది అక్షర సత్యం. మనకు ఇష్టమైనవి కోల్పోయినప్పుడే మనకు జరిగిన నష్టం విలువ, దాని వెనక ఉన్న మన కష్టం విలువ తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా కష్టానికి తగ్గ ఫలితం కావాలని కోరుకుంటాం. సమర్థులు మౌనంగా ఉన్నప్పుడే అసమర్థులు రాజ్యమేలుతారు. నీకు మంచి అనిపించింది ఇంకొకరికి చెడు అనిపించవచ్చు. ఇక మీకు చెడు అనిపించింది మరొకరికి మంచి అనిపించవచ్చు. దేన్నైనా నిర్ణయించేది పరిస్థితులే. పరిస్థితుల ప్రభావంతో అవసరం అనవసరం అవుతుంది, అనవసరం అవసరంగా మారుతుంది. బాగా బ్రతకాలి అనుకునే దగ్గరే ఆగిపోతే బాగానే ఉండేది. పక్కవాడికన్నా బాగా బ్రతకాలి అంటేనే, అలా అనుకుంటేనే సమస్యలు ఎదురయ్యేది. మీరు వెనకబడిపోయినప్పుడు మీ వెనుక ఎవరైతే నిలబడతారో వాళ్ళే ఇక ముందు కూడా ఉంటారు. వయసు పెరిగే కొద్దీ గాయాలవుతూనే ఉంటాయి, కానీ రక్తం రాదు, కన్నీళ్ళు రావు. ఎందుకు? అవి తప్పనిసరిగా మానసిక గాయాలై ఉంటాయి.
సృష్టికర్త అనేవాడు కఠినంగానే ఉండాలి, లేదంటే తాను దేన్ని సృష్టించలేడు. అలాగే నవ్వు అనేవాడి కఠినంగా ఉండాలి, లేదంటే దేన్ని కూడా పొందలేరు. అర్థమైందా? ఇతరుల గురించి మీరు పట్టించుకోవడం లేదు అంటే, ఆలోచించట్లేదు అంటే మీకు పరిణితి వచ్చింది అని అర్థం. కానీ లోకం దృష్టిలో నువ్వు మూర్ఖుడివి, అలాగే స్వార్థపరుడివి. అవునా కాదా? అయినా పర్వాలేదు అనుకునేవాడే నిజంగా పరిణితి చెందినవాడు. గుర్తుంచుకోండి ఈ విషయాన్ని. మీరు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతున్నారు అంటే తప్పకుండా అనవసరపు విషయాలకు దూరంగా ఉండాలి అని అనుకుంటున్నారు అని అర్థం. కాదంటారా? పెళ్లి తర్వాత ప్రేమ తగ్గింది అనడం తప్పు, కోరిక తగ్గింది అనడం సరైనదవుతుంది. ఒక ఆడది మగవాడి యొక్క కోరికల్ని తీర్చి సంతృప్తి పరుస్తుంది. కానీ ఒక మగవాడు ఆడదాని యొక్క కోరికల్ని తీరుస్తుంటే బానిస అంటుంది ఈ లోకం. అదేంటో మరి. ఎప్పుడూ నవ్వుతూ ఉండండి, ఎందుకంటే మనకి ఈ బాధలు కొత్త ఏం కాదు కదా. అలాగే మనకు ఈ జీవితం శాశ్వతం కూడా కాదు. ఏదైనా సాధించాలి అన్నా ధైర్యంగా ఉండాలి. మరి అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడు అనవసరపు ఆలోచనలు వదిలేసి అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉండండి. మీ జీవితం మీ చేతుల్లో ఆనందంగా ఉంటుంది. విన్నారు కదా అండి. ఈ Motivetional వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.